శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 41వ అధ్యాయము. చిత్రపటము యొక్క వృత్తాంతము, గుడ్డ పేలికలను దొంగిలించుట, జ్ఞానేశ్వరి పారాయణము. గత అధ్యాయంలో చెప్పిన ప్రకారము ఈ అధ్యాయములలో చిత్రపటం యొక్క వృత్తాంతము చెప్పెదము. గత అధ్యాయంలోని విషయము జరిగిన 9 సంవత్సరములకు అలీ మహమ్మద్ హేమాడ్ పంతును కలిసి ఈ దిగువ కథ అతనికి చెప్పెను. ఒకనాడు బొంబాయి వీధులలో పోవునప్పుడు వీధిలో తిరిగి అమ్మవాని వద్ద అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చట్రము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వేలాడవేసెను. అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపటం దర్శనము చేయుచుండెను. హేమాడ్ పంతుకు ఆ పటమిచ్చుటకు 3 నెలల ముందు అతడు కాలు మీద కురుపులేచి బాధపడుచుండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడు అతడు బొంబాయిలో ఉన్న తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్ భాయ్ ఇంటిలో పడి ఉండెను. బాంద్రాలో తన ఇల్లు 3 మాసముల వరకు మూయబడి ఉండెను. అక్కడ ఎవరూ లేకుండిరి. అతడు ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రహిమాన్ బాబా, మౌలానా సాహెబ్ మహమ్మద్ హుసేన్, సాయిబాబా, తాజుద్దీన్ బాబా మొదలగు సజీవ యోగుల పటములు ఉండెను. వానిని కూడా కాలచక్రం విడువలేదు. అతడు వ్యాధితో బాధపడుచు బొంబాయిలో ఉండెను. బాంద్రాలో ఆ పటములు ఎలా బాధపడవలెను? పటములకు కూడా చావు పుట్టుకలున్నట్లుండెను. పటములన్నీ వాని వాని అదృష్టములు అనుభవించెను. కానీ సాయిబాబా పటం మాత్రము ఆ కాలచక్రమును తప్పించుకొనెను. అదెట్లు తప్పించుకొనగలిగెనో నాకు ఇంతవరకు చెప్పలేరైరి. దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు, సర్వవ్యాపి అనియు, అనంత శక్తుడనియు తెలియచున్నది. అనేక సంవత్సరముల కిందట యోగి అబ్దుల్ రహీమాన్ బాబా యొక్క చిన్న పటమును మొహమ్మద్ హుసేన్ తారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిదియగు నూర్ మొహమ్మద్ పీర్ బాయికి ఇచ్చెను. అది అతని టేబుల్లో 8 సంవత్సరములు పడి ఉండెను. ఒకనాడు అతడు దానిని చూచెను. అతడు దాన్ని ఫోటోగ్రాఫర్ దగ్గర తీసుకొని పోయి సజీవ ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని పత్రులను తన బంధువులకు, స్నేహితులకు పంచిపెట్టెను. అందులో ఒకటి అలీ మొహమ్మద్కి ఇచ్చెను. దానిని అతడు తన బాంద్రా ఇంటిలో పెట్టెను. నూర్ మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ గారి శిష్యుడు. గురువు నిండు దర్బారులో ఉండగా అతడు గురువు గారికి దీన్ని కానుకగా ఇచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మొహమ్మద్ అచటి నుండి తరిమివేసిరి. అతడు మిగులు విచారపడి చికాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపడుటయే కాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమాయెను కదా అని చింతించెను. విగ్రహారాధన గురువు గారికి ఇష్టం లేకుండెను. ఆ పటము అపోలో బందరుకు తీసుకొని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకొని సముద్రంలోనికి పోయి దానిని అక్కడ నీళ్లలో ముంచి వేసెను. తన బంధువుల వద్ద నుండి, స్నేహితుల వద్ద నుండి ఆ పటములను తెప్పించి 6 పటాలు వారిని కూడా బాంద్రాలో సముద్రంలో ముంచెను. ఆ సమయమున అలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో ఉండెను. యోగుల పటములను సముద్రంలో పడవేసినచో తన వ్యాధి కుదురునని బావమరిది చెప్పెను. ఇది విని అలీ మహమ్మద్ తన మేనేజర్ను బాంద్రా ఇంటికి పంపి అక్కడున్న పటములన్నీ సముద్రంలో వేయించెను. 2 నెలల పిమ్మట అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటి వలె గోడ మీద నుండుట గమనించి ఆశ్చర్యపడెను. తన మేనేజర్ పటములన్నీ తీసివేసి బాబా పటమును ఎట్లు మర్చినో అతనికే తెలియకుండెను. వెంటనే దాన్ని తీసి బీరువాలో దాచెను. లేకున్నా తన బావగారు దాన్ని చూసినచో దాన్ని కూడా నాశనం చేయునని భయపడెను. దానిని ఎవరికి ఇవ్వవలెను, దానిని ఎవరు జాగ్రత్త పరిచెదరు అని భద్రంగా ఎవరు ఉంచగలరు అని విషయములలో ఆలోచించుచుండగా సాయిబాబాయే స్వయంగా తనకు సలహానిచ్చి మౌలానా ఇస్ ముజాఫర్ను కలిసి వారి అభిప్రాయం ప్రకారం చేయవలసిందని చెప్పెను. అలీ మహమ్మద్ మౌలానాను కలుసుకొని జరిగిందంతా చెప్పెను. ఇరువురు బాగా ఆలోచించి ఆ పటమును హేమాడ్ పంతుకు ఇవ్వ నిశ్చయించిరి. అతడు దాన్ని జాగ్రత్తగా భద్రపరచునని తోచెను. ఇద్దరు హేమాడ్ పంత్ వద్దకు పోయిరి. సరి అయిన కాలంలో దాన్ని బహూకరించిరి. ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానములు తెలియననియు చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలను ఎట్లు నెరవేర్చుకొనుచుండెనో కూడా తెలియచున్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములలో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటయే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండిరని రాబో కథల వలన తెలియను. గుడ్డపేలికలను దొంగలించుట, జ్ఞానేశ్వరి చదువుట. బీవీ దేవు దహన్లో మమలతాదారు. జ్ఞానేశ్వరి ఇతర మత గ్రంథములను చదువువలనని చాలా కాలము నుండి కోరుచుండెను. భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినము భగవద్గీతలో ఒక అధ్యాయమును ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణ చేయుచుండెను. కానీ జ్ఞానేశ్వరిని ప్రారంభించగానే ఏదో ఒక అవాంతరములు ఏర్పడుచుండుచే పారాయణము ఆగిపోవచుండెను. 3 నెలలు సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వగ్రామముకు పౌడుకు పోయెను. పౌడు ఇతర గ్రంథములన్నీ అతడు చదవగలిగాను. కానీ జ్ఞానేశ్వరి అంటే మన భగవద్గీత ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనసున ప్రవేశించుటచే చదవలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదవలేకపోయాను. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగజేసినప్పుడే దాన్ని చదువుదుమని, వారి నోటి వెంట వచ్చినప్పుడే దాన్ని ప్రారంభించదనని, అంతవరకు దాన్ని తెరువననియు నిశ్చయించుకొనెను. అతడు 1914వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితంగా షిరిడి వెళ్ళెను. అక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివా అని బాపు సాహెబ్ జోగు దేవు గారిని అడిగాను. దేవు తనకట్టి కోరిక కలదని, కానీ దాన్ని చదువుటకు శక్తి చాలకుండానని బాబా ఆజ్ఞాపించినచో దాన్ని ప్రారంభించదనని చెప్పాను. అప్పుడు జోగు ఒక పుస్తకం తీసుకొని బాబాకి ఇచ్చినచో దాన్ని వారు తాకి పవిత్రం చేసి ఇచ్చెదరని, అప్పటి నుండి నిరాటంకముగా చదవచ్చునని దేవుకు సలహానిచ్చిరి.
బాబాకు తన ఉద్దేశం తెలియను గనక దేవుగారు అట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేడా? దాన్ని పారాయణ చేయమని స్పష్టంగా ఆజ్ఞాపించలేడా అనెను. దేవు బాబాను దర్శించి 1 రూపాయి దక్షిణ ఇచ్చెను. బాబా 20 రూపాయలు దక్షిణ అడుగగా దాన్ని చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడని వారిని కలుసుకొని అతడు బాబా యందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించినని ప్రశ్నించెను. మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చెను. ఆ మరుసటి దినము దర్శనం కొరకు దేవు వెళ్ళగా బాబా అతన్ని 20 రూపాయలు దక్షిణ ఇమ్మనెను. వెంటనే దేవు అతనికి చెల్లించెను. మసీదు నిండా జనులు నిండి ఉండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతన్ని పిలిచి తన దగ్గర శాంతంగా కూర్చొనమనెను. దేవు అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ వెళ్ళిపోయిన తర్వాత దేవు బాలకరామును చూచి అతని పూర్వ వృత్తాంతంతో పాటు బాబా అతనికి ఏమేమి చెప్పెను, ధ్యానము నెట్లు నేర్పిరో అని అడుగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగ భక్తుని పంపి దేవుని తీసుకురమ్మనెను. దేవు బాబా వద్దకు పోగా ఎవరితో ఏమి మాట్లాడుచుంటివని బాబా అడిగెను. బాలకరామునితో మాట్లాడుచుంటిననియు బాబా కీర్తిని వినుచుంటిననియు అతడు చెప్పెను. తిరిగి బాబా 25 రూపాయలు దక్షిణ అడిగాను. వెంటనే దేవు సంతోషంతో దక్షిణ చెల్లించెను. అతనిని బాబా లోపలికి తీసుకొని పోయి స్తంభం వద్ద కూర్చుండి, నా గుడ్డ పేలికలను నాకు తెలియకుండా దొంగిలించితివేలా అనెను. దేవు తనకు ఆ గుడ్డ పేలికల గురించి తెలియదనియు ఏమీ తెలియదు అనెను. బాబా అతన్ని వెదకుమనెను. అతడు వెదకను, కానీ అతడు ఏమీ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లని, ఇక్కడ ఇంకెవ్వరూ లేరు, నీ ఒక్కడవే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినప్పటికీ ఇచ్చటకు దొంగిలించుటకు వచ్చితివా అని కోపగించెను. బాబా మతి చెడిన వాని వలె తిట్టి కోపగించి చీవాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దంగా కూర్చుని ఉండెను. దేవు తాను సటకా దెబ్బలు కూడా తినునేమో అనుకొనెను. ఒక గంట తర్వాత బాబా అతన్ని వాడాకు వెళ్ళమనెను. దేవు అతడికి ఏగి జరిగిందంతా ఈ జోగుకు బాలకరామునకు చెప్పెను. సాయంకాలం అందరినీ రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యముగా దేవుని రమ్మనెను. నా మాటలు వృద్ధిని బాధించి ఉండవచ్చునని, కానీ అతడు దొంగిలించుడిచే నేనట్లు పలుకవలసి వచ్చినని బాబా చెప్పాను. తిరిగి బాబా 12 రూపాయలు దక్షిణ అడిగాను. దేవు దాన్ని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేశాను. బాబా ఇట్లనే, ప్రతిరోజు జ్ఞానేశ్వరిని చదువుము, పోయి వాడాలో కూర్చుండుము, ప్రతినిత్యము కొంచెం సేపైనను క్రమము తప్పకుండా చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. నేను నీకు జాల్తార్ సెల్లా ఇచ్చుటకు ఇచ్చట కూర్చొని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించదవేళ నీకు దొంగతనము అలవాటు పడవలనని ఉన్నదా? బాబా మాటలు విని దేవు సంతసించెను. బాబా తన జ్ఞానేశ్వరిని ప్రారంభించమని ఆజ్ఞాపించిననియు, తనకు కావాల్సింది ఏదో అది దొరికిననియు, అప్పటి నుండి తాను సులభంగా చదవగలననియు అనుకును. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం అనర్చెను. తాను శరణ వేడెను కనుక తనను బిడ్డగా నుంచి జ్ఞానేశ్వరి చదువుటలో తోడ్పడవలసిందిగా బాబాను వేడుకొనెను. పేలికలు దొంగలించుట అనగా ఏమో దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డపేలికలు దొంగలించుట. బాబాకి అట్టి వైఖరి ఇష్టం లేదు. ఏ ప్రశ్నకైనాను సమాధానం ఇచ్చుటకు తామే సిద్ధముగా ఉండిరి. ఇతరులను అడుగుటకు బాబాకు ఇష్టం లేదు. అందుచే అతన్ని బాధించి చీకాకు పెట్టెను. అదియు కాక ఇతరులు అడగకుండా బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలెనని ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజనమనియు చెప్పెను. దేవు ఆ తిట్లను పువ్వులు ఆశీర్వాదములుగా భావించి సంతుష్టితో ఇంటికి పోయెను. ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు. చదువుమని ఆజ్ఞాపించి బాబా ఊరుకొనలేదు. ఒక సంవత్సరంలోగా బాబా దేవు వద్దకు వెళ్లి వారిని అభివృద్ధి కనుగొనెను. 1914వ సంవత్సరం ఏప్రిల్ నెల 2వ తేదీ గురువారం ఉదయము బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా అని అడిగాను. లేదు అని దేవు జవాబిచ్చారు. బాబా, ఇంకా ఎప్పుడు తెలుసుకుంటావు? దేవు కళ్ళ తడి పెట్టుకుని, నీ కృపను వర్షింపందే పారాయణం చికాకుగా ఉన్నది, బోధపడుట చాలా కష్టముగా ఉన్నది, నేను దీన్ని నిశ్చయంగా చెప్పుచున్నాను అనను. చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు, నా ముందర చదువు, నా సమక్షమున చదువు అని చెప్పిరు బాబా. ఏమి చదువవలెను? ఆధ్యాత్మ చదువుము అన్నారు బాబా. పుస్తకము తీసుకుని వచ్చుటకు వెళ్ళిన దేవు. అంతలో మెలకు వచ్చి కళ్ళు తెరిచెను. ఈ దృశ్యమును చూసిన పిమ్మట దేవుకి ఎంత ఆనందము సంతోషం కలిగెనో చదువర్లే గ్రహింతురుగాక. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 41వ అధ్యాయం సంపూర్ణం.